అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ల పంచాయతీ గొర్రెలమెట్ట గ్రామంలో ఉన్న ఎంపీపీ పాఠశాలలో సుమారు ముప్పై ఐదు మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. ఇటీవల గత వేసవి కాలంలో కురిసిన అకాల భారీ వర్షాలకు రేకుల పైకప్పు పూర్తిగా ధ్వంసమయ్యింది. ఈ విషయమై అల్లూరి జిల్లా కలెక్టర్ కి సమస్య వివరించి పాఠశాల భవనాన్ని మరమ్మతులు చేయడం గానీ లేదా నూతనంగా అదనపు తరగతి గదికి నిధులు మంజూరు చేయమని లెటర్ రూపంలో కోరడమైంది. కానీ అధికారులు స్పందించడం లేదు. ప్రస్తుతం ఆరు బయటే స్కూల్ పిల్లలకు పాఠాలు బోధిస్తున్నారు అని ఉపాధ్యాయులు తెలిపారు.
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ల పంచాయతీ గొర్రెలమెట్ట గ్రామం. ఈ గ్రామంలో ఎంపీపీ స్కూల్ అనేది ఉంది. గత నాలుగు నెలల క్రితం అకాల వర్షానికి స్కూల్కి సంబంధించిన పైన రేకులు ఏవైతే ఉన్నాయో అవి కొట్టుకుపోయాయి, పూర్తిగా ధ్వంసమైంది. ప్రస్తుతం వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి ఈ స్కూల్లో పిల్లలు ముప్పై ఐదు మంది పిల్లలు చదువుకుంటున్నారు. తరగతి గదులు నిర్వ నిర్వహించడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే ఈ స్కూల్కి మరమ్మతులు చేయడం కానీ లేదంటే అదనపు తరగతి గది మంజూరు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని అధికారులని కోరుతున్నాం. Thank you.